మరో శ్లోకాన్ని, 11వ శ్లోకాన్ని మీతో పంచుకుంటున్నానండి. మా కురు ధన జన యౌవన గర్వం హరతి నిమేషాత్ కాల సర్వం మాయామయమిదం అఖిలం హిత్వా మాయామయమిదం అఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఇంకా అంటున్నారు ఆచార్యుల వారు, మా కురు ధన జన యవ్వన గర్వం. మా నా అంటే వద్దు, లేదు, నెగేషన్ అండి. ఇక్కడ మా కురు ధన జన యవ్వన గర్వం, నాకు ధనం ఉంది, జనం ఉన్నారు, అనుచరులు ఉన్నారు, బంధుమిత్రులు ఉన్నారు, యవ్వనం ఉంది, నేనేమైనా చేయగలను, ఇలా గర్వపడకు. మా కురు గర్వపడకు. ఎందుకంటే హరతి నిమేష కాల సర్వం. ఒక్క క్షణం షేర్ మార్కెట్లో నువ్వు దివాళా తీసావంటే నీకున్న ఏవి ఉండవు. ఒక్క క్షణం ఏ కాలో విరిగి ఏ యాక్సిడెంట్ అయ్యిందంటే ఏం మిగలదు. క్షణంలో జీవితం తల్ల క్రిందులైపోతాయి, నీకున్నవన్నీ పోతాయి, ఒక్కోసారి లేనివేవో వస్తాయి. దేన్నైనా చేయగలదు కాలం. కాబట్టి హరతి నిమేషాత్ కాల సర్వం, ఈ సమస్తాన్ని సర్వాన్ని కాలం ఒక క్షణంలో హరించగలదు. ఒక క్షణంలో మరణం సంభవిస్తుంది. ఏమైంది? నీ యవ్వనం, నీ ధనం, నీ జనం ఏవి ఉపయోగింపబడవు, ఉపయోగానికి రావు. కాబట్టి మాయామయమిదం అఖిలం హిత్వ, ఇది మొత్తం మాయ, ఈ జగత్తు, నీ జీవితం, నీ శరీరం. అందుకే దేహ భ్రాంతి దేహ మాయని దాటు అని చెప్తారు. ఈ మొత్తం మాయ అని తెలుసుకో. తెలుసుకొని బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వ, విదిత్వ తెలుసుకో. బ్రహ్మపదాన్ని త్వం నీవు ప్రవేశించడం తెలుసుకో. బ్రహ్మస్వరూపుడు అని తెలుసుకో, ఆత్మస్వరూపుడవని, ఆనంద స్వరూపుడవని తెలుసుకో. అది గోవిందుణ్ణి భజిస్తే తెలుస్తుంది, డుక్రున్ కరణీలు భజిస్తే తెలియదు, స్మరిస్తే తెలియదు. కాబట్టి ఓ మూర్ఖుడా, భగవంతుణ్ణి నామస్మరణ చెయ్యి, ఆత్మజ్ఞానం కోసం ఆర్తి చెందు అని మనకి జగద్గురు ఆదిశంకరుల వారు మార్గం చూపిస్తున్నారు. మన మోహాన్ని జయించే మార్గం చూపిస్తున్నారు. సన్యాసం అంటే మోహరాహిత్యం అండి, ప్రేమరాహిత్యం కాదు. కాబట్టి అపార ప్రేమతో మూర్ఖుడా అన్న నోటితోనే భ్రాత తమ్ముడా అంటూ మరి మనకి.